తన తెలివితేటలతో జ్యోత్స్న తన నోటితోనే నిజం చెప్పేలా చేసి సుమిత్ర దశరథులను కలిపిన కార్తీక్. ఇంతకు ఏం జరిగింది? అసలు కార్తీక్ తన తెలివితేటలతో జ్యోత్స్న నోటితోనే నిజం చెప్పేలా ఏం చేశాడు? మరి ఆ మాటలు సుమిత్ర దశరథ్ ఎలా విన్నారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కార్తీకు ఇటు శివనారాయణ ఇద్దరు ప్లాన్ చేసుకున్నట్టుగా దశరథ గుడికి వెళ్తాడని తెలుసు. ఎందుకంటే పెళ్లి రోజు కదా, ప్రతి పెళ్లి రోజుకి శివాలయానికి వెళ్ళడం ఆనవాయితీ కాబట్టి సుమిత్ర అక్కడికి వస్తుందేమోనని దశరథ్ నమ్మకంతో దశరథ్ కాస్త శివాలయానికి బయలుదేరతాడు. ఒంటరిగా వెళ్ళడం ఎందుకు, మళ్ళీ వాళ్ళ మధ్య ఏదైనా గొడవ రావచ్చు, లేదంటే సుమిత్ర దశరథను చూసి పక్కకు తప్పుకోవచ్చు, ఏదైనా జరగవచ్చని చెప్పి దశరథుని తనతో పాటు కార్తీక్ని కూడా పంపిస్తాడు శివనారాయణ. వీళ్ళిద్దరూ సైగ చేసుకోవడం పారిజాతం చూస్తుంది. చూసి నిలదీసి అడిగేసరికి పారిజాతానికి ఇవ్వాల్సిన డోసు కాస్త శివనారాయణ ఇవ్వడంతో పారిజాతం నోరు మూసేస్తుంది. జ్యోత్స్న మాత్రం నాకెందుకో అనిపిస్తుంది, మమ్మీ ఎక్కడుందో అనేది బావకు ఇటు తాతకు కూడా తెలుసనే అనిపిస్తుంది అని చెప్పనగానే, ఏమో ఏం చేస్తావో నాకు తెలియదే, మీ అమ్మను నువ్వే ఇంటికి తీసుకొస్తేనే మీ ఇంట్లో నీ పరువు నిలబడుతుంది, లేదంటే కార్తీక్ని సీఈఓని చేసి దీపని ఇంటి దేవతను చేస్తారు. నువ్వు ఎందుకు పనికిరాని పువ్వులా ఒక మూల పడుండడం తప్ప వేరే ఉపయోగమేమీ లేదు. నీకు మీ అమ్మ నాన్న అంటే ప్రేమ లేదని తెలుసు, ఆస్తి మీదే ప్రేమ ఉందని తెలుసు, కానీ ఇక్కడ నువ్వు అదే ప్రేమతో ఉంటే నీకు ఆస్తిలో చిల్లి గవ్వ కూడా రాదు. తర్వాత నీ ఇష్టం, అనుభవంతో చెప్తున్నాను అనగానే మా మమ్మీ ఎక్కడుందో నాకు తెలుసు అంటూ జ్యోత్స్న కాస్త సరాసరి పోలీసులను తీసుకుని మరీ దీప వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. అప్పటికే సుమిత్ర ఎవరికీ ఏ విషయం చెప్పకుండా ఇంట్లోంచి వెళ్తుంది. యాక్చువల్గా సుమిత్ర ఇంట్లోంచి వెళ్ళిపోవాలని కాదు, గుడికి వెళ్ళడం అలవాటు కాబట్టి ఆ విషయం ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోతుంది. ఇల్లంతా వెతుకుతారు, ఎక్కడా సుమిత్ర కనిపించదు. పోలీసులను తీసుకొచ్చి మరీ వెతికించినా సుమిత్ర కనిపించకపోవడంతో ఇంకా చెప్తాను, మా మమ్మీ ఎక్కడుందో నీకు తెలుసు, ఎక్కడో దాచిపెట్టావనగాని మీ మమ్మీ ఏమన్నా చిన్న వస్తువా దాచిపెట్టడానికి అంటూ అనసూయ మాట్లాడేసరికి నీకు అనవసరం అనగానే, ఇది నా కోడలిల్లు, మా ఇల్లు, మా ఇంటికొచ్చి నీ దబాయింపేంటి, ఇక్కడ లేని మనిషి గురించి నువ్వు ఎలా చెప్తున్నావు, ఏం సాక్ష్యంతో చెప్తున్నావు, నీ దగ్గర ఆధారాలుంటే తీసుకొచ్చి చూపించు, ముందు పోలీసులను తీసుకుని బయటికి వెళ్ళి జ్యోత్స్న అంటూ అనసూయ కాంచన గట్టిగా చెప్తారు. ఈ సుమిత్రమ్మ ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి దీప కార్తిక్కి ఫోన్ చేస్తుంది. అప్పటికే కార్తీక్ ఫోన్స్ not allowed అనే బోర్డు చూశాడు కదా, తన ఫోన్ కాస్త తీసుకెళ్లి కారులో పెట్టేశాడు కదా. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేయడు. లిఫ్ట్ చేయకపోవడంతో ఏంటి బావ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, సుమిత్రమ్మ ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉండగా ఏమైంది వదిన ఎక్కడికి వెళ్ళుంటుంది దీప అని చెప్పాను కానీ అదే నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి నాకు తెలిసి మా వదిన ప్రతి సంవత్సరం శివాలయానికి వెళ్ళడం ఆనవాయితీ కాబట్టి శివాలయానికి దర్శనానికి వెళ్ళుండొచ్చు అని చెప్పాను కానీ అక్కడికి దశరథ్ గారు వస్తారని తెలుసు కదా అత్తయ్య అని చెప్పాను కానీ ఏమో ఏదో రకంగా తప్పించుకోవచ్చు అన్న ఉద్దేశంతో వెళ్ళుండొచ్చు అని చెప్పాను కానీ బావ అక్కడే ఉన్నాడు, ఆ విషయం చెప్దామా అంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అనగానే మా అన్నయ్యకి ఫోన్ చెయ్యి అని చెప్పనేసరికి బావ లిఫ్ట్ చేయింది, ఆయన ఎలా లిఫ్ట్ చేస్తారు అని చెప్పాను కానీ ఏమో చెయ్యొచ్చేమో అని చెప్పాను కానీ వెంటనే దశరథ్కి ఫోన్ చేస్తాను. చేసేసరికి దశరథ్ ఫోన్ రింగ్ అవ్వడంతో హలో దశరథ్ గారు అనగానే చెప్పు దీప అని చెప్పనేసరికి బావ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఒకసారి బావకిస్తారా అని చెప్పాను కానీ కార్తీక్ నీకే ఫోన్ అని ఫోన్ కాస్త వెనక్కిచ్చి ముందుకు తిరిగేసరికి సుమిత్ర కాస్త పక్కకు వెళ్ళి దాక్కోవడం కార్తీక్ చూస్తాడు. చూసేసరికి ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారు అని ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి మేడం ఆ ఇంట్లో ఉన్నారు అని ఖచ్చితంగా చెప్పారు, ఇప్పుడు లేరు, మా పని మిమ్మల్ని చేసుకొనివ్వండి మేడం అని చెప్పాను కానీ పోలీసులు వెళ్ళిపోతారు. జ్యోత్స్న మాత్రం చాలా కోపంగా ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళుంటుంది, కంపల్సరీ శివాలయానికి వెళ్తారు కాబట్టి శివాలయానికే వెళ్ళుంటారు, అక్కడే తేల్చుకుంటాను అని చెప్పి అక్కడే మమ్మీ కనిపిస్తే ఇంటికి తీసుకురావాలని చెప్పి జ్యోత్స్న కాస్త వెళ్తుంది. వెళ్ళేసరికి సుమిత్ర పక్కన దాక్కోవడం కార్తీక్ చూస్తాడు. చెప్పు దీప అని చెప్పాను కానీ బావ అత్తయ్య అమ్మ అని చెప్పనేసరికి అత్తని నేను ఇక్కడే చూశాను, గుడిలోనే ఉంది, మామయ్యని చూసి దాక్కుంది అనగానే అది జ్యోత్స్న అని చెప్పాను కానీ ఏం జరిగింది అనగానే జ్యోత్స్న పోలీసులను తీసుకుని ఇక్కడికి వచ్చింది అని చెప్పనేసరికి కంప్లైంట్ ఇవ్వొద్దని చెప్పినా కానీ కంప్లైంట్ ఇచ్చిందా జ్యోత్స్న, జ్యోత్స్నకు బుద్ధి వచ్చేలా చేస్తాను అని చెప్పి ఇంకా వెంటనే జోష్ మామయ్య అని చెప్పి అనేసరికి దశరథ్ కాస్త వెళ్తాడు. సుమిత్ర చాటుగా ఉండి గమనిస్తూనే ఉంటుంది దశరథనైతే. దశరథ్ వెళ్ళి నా భార్య పేరు మీద నా పేరు మీద అర్చన చేయండి అని చెప్పి ఇద్దరి పేర్లు చెప్తారు. నేనంటే మీకు ఇంకా ఇష్టం ఉందా అండి అని చెప్పాను కానీ ఎక్కడున్నావు సుమిత్ర, ఎక్కడున్నా నా కంటికి కనిపిస్తావని కొండంత ఆశతో నేను ఈ గుడిలోకి వచ్చాను, ఈ గుడిలోంచి బయటికి వెళ్ళేటప్పుడు నీతో పాటు కలిసి వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పి ఇంకా దశరథ్ అనుకుంటాడు. అనుకునేసరికి సుమిత్ర చాటుగా ఉండి చూస్తుంది. పూజ చేసిన తర్వాత ఇంకా పంతులు గారైతే సుమిత్రకు వినిపించకుండానే సుమిత్రమ్మ వచ్చిందయ్యా అని చెప్పనేసరికి సుమిత్ర వచ్చిందా పంతులు గారు అని చెప్పాను కానీ వచ్చారు అని చెప్పేసరికి, ఎందుకంటే పంతులు గారు ఆ ఇంటి పంతులు గారే కాబట్టి ఇంకా అడిగేసరికి ఇదేంటి విడివిడిగా వచ్చారు అన్నట్టు అడుగుతాడు. అడిగేసరికి వచ్చారు, ఇంతకు ముందే బయటికి వెళ్ళారు అనగానే సరే అని ఇంకా సుమిత్ర ఎక్కడుంది ఎక్కడుంది అని చూస్తాడు. చూసేసరికి సుమిత్ర చీర కాస్త అంటే సుమిత్ర కాస్త పక్కగా కనిపిస్తుంది ఒక స్తంభం పక్కన. ఇక్కడే ఉన్నావా సుమిత్ర, నీ అంతట నువ్వే నా ముందుకు వచ్చేలా చేస్తాను అని చెప్పి ఇంకా దశరథ అక్కడ కూర్చుని ఇంకా ఎంతగానో బాధపడతాడు. నువ్వుంటే నువ్వు నా పక్కన కూర్చునేదానివి, మనిద్దరం ఎంతో సంతోషంగా దైవ దర్శనం చేసుకునేవాళ్ళం, ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో జరుపుకోవాలని నువ్వు నేను అనుకున్నాం కదా సుమిత్ర, నన్ను వదిలి ఎలా వెళ్ళిపోయావు సుమిత్ర, నిన్ను కోపంలో ఒక మాట అనే హక్కు నాకు లేదా, కోపంలో నన్ను వదిలి వెళ్ళిపో అనగానే నన్ను ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోతావా సుమిత్ర, నా మీద నీకు ప్రేమ లేదా, ప్రేమతో ఒక మాట అనే హక్కు అధికారం నాకు లేదా అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటాడు. అది కాదండి, నేను లేకపోతేనే మీరు సంతోషంగా ఉంటాను అని చెప్పారు కదా అనగానే ఆవేశంలో కోపంలో ఎన్నో అంటాము, వాటిని పట్టించుకుని ఇన్ని సంవత్సరాలు కలిసున్నామా? మనిద్దరి పెళ్ళి అయ్యి 28 సంవత్సరాలు అయ్యింది. ఈ 28 సంవత్సరాల్లో ఎప్పుడూ నీ మనసు నొప్పించలేదు, నువ్వు నా మనసు నొప్పించలేదు. ఇన్ని సంవత్సరాల తర్వాత నా మనసు నొప్పించడంతో కోపంలో ఏదో ఒక మాట అన్నాను. మాట ఊసుకన్న మాటను పట్టుకుని నన్ను ఒంటరివాణ్ణి చేసి దిక్కుతోచని స్థితిలో ఎడారిలో ఒక్కడిని నిలబడిపోయినట్టు నాకు చుట్టూ మనుషులున్నా కానీ నా కంటికి నువ్వు తప్ప ఎవరూ కనిపించట్లేదు సుమిత్ర. నీ జాడ ఎక్కడుందో తెలియడం లేదు. చుట్టూ ఇసుక తిమ్మల్లో ఒంటరిగా ఏం చేయాలో అర్థం కాని స్థితిలో నిలబడిపోయినట్టుంది నా బ్రతుకు. నువ్వు లేని జీవితం నాకు శూన్యం సుమిత్ర అని చెప్పి మాట్లాడుకుంటూ, అంటే మనసుల్లో ఒకరి మనసుల్లో ఒకరు, అంటే దశరథు పైకి మాట్లాడతాడు, సుమిత్ర మాత్రం ఆ మాటలు వింటుంది. జ్యోత్స్నకు ఫోన్ చేస్తాడు కార్తీక్. జ్యోత్స్న అని చెప్పాను కానీ ఏంటి బావా అని చెప్పాను కానీ మా ఇంటికి పోలీసులు తీసుకుని వెళ్ళావంట, మేమేం చేశామని అనగానే మా మమ్మీని దాచిపెట్టారు కదా అనగానే అత్తను మేమెందుకు దాచిపెడతాం అనగానే నాకు తెలియదు అనుకుంటున్నావా బావా, మమ్మీ మీ ఇంట్లోనే ఉందన్న విషయం నాకు తెలుసు, ఎక్కడున్నావు, శివాలయంలోనే కదా ఉన్నావు, శివాలయం బయటే ఉన్నాను నేను, వస్తున్నాను బావా అని చెప్పాను కానీ రా అని చెప్పి చెప్తాను నీ పని, ఇప్పుడు వీళ్ళిద్దరి ముందు నిన్ను వెధవని చేస్తాను చూడు, నీ నోటితోనే నిజాలు బయట పెట్టేటట్టు చేస్తాను చూడు అని చెప్పి ఇంకా కార్తీక్ కాస్త సుమిత్ర దశరథు ఎక్కడైతే కూర్చున్నారో గమనిస్తాడు. గమనించి వాళ్ళిద్దరూకి కనిపించేటట్టుగా, అంటే వాళ్ళిద్దరికీ వీళ్ళక్కడ కనిపించరు కానీ జ్యోత్స్నకు సుమిత్ర కనిపించకుండా కార్తీక్ అడ్డుండి మాట్లాడుతూ ఉంటాడు. వీళ్ళిద్దరూ వాళ్ళకి కనిపిస్తున్నారని వాళ్ళకి తెలుసు, వీళ్ళకి తెలుసు. ఎందుకంటే జ్యోత్స్న కార్తీక్ ఏం మాట్లాడుకుంటున్నారని వీళ్ళు చూస్తూ ఉంటారు, అటు కార్తీక్ గమనిస్తాడు. జ్యోత్స్న వస్తుంది. రావడంతో ఏంటి బావా అసలు నీ ఉద్దేశం ఏంటి అనగానే, నా ఉద్దేశం ఏంటి జ్యోత్స్న, నాకేం ఉద్దేశం లేదు, నాకు తప్పుడు ఆలోచనలు ఉండవు, మనుషుల్ని కలపాలనే ఆలోచనలే ఉంటాయి తప్ప మనుషుల్ని విడదీయాలన్న ఆలోచన నాకు ఎప్పుడూ రాదు అనేసరికి, అంటే ఏంటి బావా నీ ఉద్దేశం, నేనే మనుషుల్ని విడదీయాలనుకుంటున్నానా అని చెప్పాను. కానీ మరి కాదా, పంతాలు నెగ్గించుకోవడానికి నువ్వు ఏం చేయడానికైనా వెనకాడవు కదా అని చెప్పాను. కానీ నేనేం చేశాను అనగానే, నువ్వు ఏం చేసావు అనేది నా నోటితో చెప్పించాలనుకుంటున్నావా, ఎన్ని పాపాలు చేసావో నా నోటితో చెప్పించాలనుకుంటున్నావా, నువ్వు అత్తని మాయ చేయొచ్చు, మామయ్యని మాయ చేయొచ్చు, తాతను మాయ చేయొచ్చు, నన్ను దీపను మాయ చేయలేవు. ఎందుకంటే నీ గురించి A to Z అన్ని విషయాలు తెలిసింది మాకే. అన్ని విషయాలు తెలిసినా నీ గురించి ఎందుకు బయట పెట్టలేదో తెలుసా? అత్తయ్య మామయ్య తాతయ్య బాధపడతారని ఒకే ఒక్క కారణం చేత బయట పెట్టలేదు, అంతే తప్ప నిన్ను ఏమీ చేయలేక కాదు, చేత కాక కాదు అనగానే, నేనేం చేశాను బావా అనగానే, ఏం చేశావు, ఏం చేశావు? సుమిత్ర అత్తను దశరథ మామయ్యని దూరం చేయడానికి దీప అడ్డు తొలగించుకుని నువ్వు నా జీవితంలోకి రావడానికి దశరథ మామయ్యని షూట్ చేయించలేదా అని చెప్పాను. కానీ అయితే ఏంటి, షూట్ చేయించాను, ఇప్పుడు ఏమైంది? మీ మామయ్య ఏమీ చనిపోలేదు కదా, అయినా దీప నీకు దూరం అయిపోలేదు కదా, మీది జన్మ జన్మల బంధమని ఓ తెగ సంబరపడిపోతున్నారు కదా అని చెప్పనేసరికి, అవును మా ఇద్దరిది జన్మ జన్మల బంధం కాబట్టే మావయ్యని నువ్వు షూట్ చేయించినా మావయ్యకి ఏమీ కాలేదు, అత్తయ్య మావయ్య కలిసే ఉన్నారు, అది చాలదన్నట్టు వాళ్ళిద్దరినీ విడదీయడానికి కూడా మంచి ప్లానే వేశావు. నువ్వు ఇదంతా CEO post కోసమే కదా చేశావు, అత్తయ్యను కావాలనే నువ్వు బాధపడేటట్టు చేసి అత్తయ్యను రెచ్చగొట్టి ఇంటి నుంచి బయటకు వెళ్ళేటట్టుగా చేసింది నువ్వే కదా. ఆ రోజు నేను చెప్తూనే ఉన్నాను జ్యోత్స్న అలా మాట్లాడడం మంచిది కాదు అనేసరికి మా మమ్మీనంటే ఊరుకుంటానా అని అంటున్నావు. అసలు అత్త మంగళసూత్రాలు తీయడానికి కారణం నువ్వేనన్న విషయం నాకు తెలియదనుకుంటున్నావా అని చెప్పనేసరికి, ఏం తెలుసు నీకు అనగానే, ఏం తెలుసో చెప్పనా, సుమిత్ర అత్తను మంగళసూత్రాలు తీయమని చెప్పి బలవంతం చేసింది నువ్వే. అత్త గురించి నాకు తెలీదా? నీకంటే ముందు నుంచే అత్త నాకు తల్లిలా నన్ను లాలించింది, పాలించింది. అత్త మనస్తత్వం ఏంటో నాకు బాగా తెలుసు. ఎదుటి వాళ్ళకి అపాయం చేయాలన్న మనస్తత్వం అత్తకు లేదు. అలాంటిది ఒక ఆడపిల్ల పెళ్ళి ఆగిపోవాలని అత్త మంగళసూత్రాలు తీస్తుందని ఎలా అనుకుంటాను? ఆ ఆలోచన అత్తకు వస్తుందని ఎలా అనుకుంటాను? ఆ ఆలోచన వచ్చేటట్టు చేసింది నువ్వు. అత్త చేత బలవంతంగా మంగళసూత్రాలు తీయించింది నువ్వు. ఎందుకంటే పెళ్లి జరగకూడదు, దీపకు నాకు పెళ్లి జరగకూడదు. అసలు నీకు సెన్స్ ఉండే మా చేసావా పని? దీపకు నాకు ఆల్రెడీ పెళ్లి జరిగిపోయింది. ఇది మంగళసూత్రాలు కట్టే పనే, అది అందరి దృష్టిలో చక్కగా ఉండాలని. అప్పుడు మా పెళ్ళి మా ముగ్గురు మధ్య, అంటే మా అమ్మ, నేను, దీప, మా ముగ్గురు మధ్య మాత్రమే జరిగింది. అందరి ముందు జరగాలనే నేను అలా అడిగాన తప్ప దీపకు నాకు బంధం తెగిపోయిందన్నట్టు కాదు కదా. మంగళసూత్రాలు లేనంత మాత్రాన మా ఇద్దరికి బంధం తెగిపోయిందని అనుకోవడం నీ భ్రమ, అర్థమవుతుందా? అయినా నువ్వు సుమిత్ర అత్తను దశరథ మామయ్యని విడదీయడానికి ఎన్ని ప్లాన్లు వేసావో నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పాను. కానీ వేశాను. ఇప్పుడు నువ్వు వెళ్ళి చెప్తే మా మమ్మీ నమ్మేస్తుందా? మా మమ్మీ నన్ను మాత్రమే నమ్ముతుంది. మా మమ్మీకి కూతురు మీద ఉన్న ప్రేమ ఎవ్వరి మీద లేదు, ముఖ్యంగా నీ మీద, దీపం మీద లేదు. ఎందుకంటే దీప మా డాడీని షూట్ చేసిందన్న భ్రమలో మా మమ్మీ ఉంది. అందుకనే మా మమ్మీకి దీపను చూస్తేనే అసహ్యం కలిగేటట్టు ప్రతి క్షణం మర్చిపోయిన విషయాలన్నీ గుర్తు చేస్తున్నాను బావా అని చెప్పాను. కానీ చిచి, నీలాంటిది నా మరదలు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటుగా ఉంది అనగానే, అవునులే నన్నెందుకు చెప్పుకుంటావు, అది దీపనైతే నీ మరదలని చెప్పుకుంటావు అని చెప్పాను. కానీ అవును, దీపే నా మరదలు, తనే నా అత్తయ్యని మావయ్యని కలపడానికి ప్రయత్నిస్తుంది. ఒక్క కూతురుకుండవలసిన లక్షణాలన్నీ దీపకున్నాయి. నువ్వు ఎప్పుడూ దశరథ మావయ్య దృష్టిలో కానీ సుమిత్రత్తయ్య విషయంలో కానీ కూతుర్లా ప్రవర్తించిన తీరు నాకు కనిపించలేదు జ్యోత్స్న, కనిపించదు కూడా. ఎందుకంటే నువ్వు వాళ్ళని తల్లి తండ్రి అనుకోవడం లేదు కాబట్టి అనగాని, ఏం మాట్లాడుతున్నావు బావా అని చెప్పనేసరికి, నువ్వు అలా అనుకున్న దానివైతే మీ మమ్మీ ఇంటి నుంచి వెళ్తుంటే నువ్వెందుకు ఆపలేదు అనగానే, నేను చూడలేదు అనగాని, అబద్ధం చెప్పకు జ్యోత్స్న, ఇంట్లో ఉన్నది ముగ్గురు ఆడవాళ్ళు, ఒకటి నువ్వు, ఇంకొకటి పారు, మూడోది అత్త. ఆడవాళ్ళు వెళ్ళింది మగవాళ్ళు వెళ్ళింది తేడా ఉంటుంది. సరే నువ్వు అనుకోలేదు అనుకుందాం, మరి అత్త గేటు దాటి బయటికి వెళ్తున్నప్పుడు నీకు అనుమానం కలగలేదా? గబగబా వెళ్ళి రూమ్కెళ్ళి చూడాలి, లేదా ఎవరో ఇంటికి వచ్చి ఆడమనిషి బయటికి వెళ్తుంటే పట్టించుకోవాల్సిన బాధ్యత లేదా? నేను ఒక విషయం చెప్పనా, నువ్వు కావాలనే అత్తను ఇంటి నుంచి బయటికి పంపించడం కోసమే ప్లాన్ చేసావు జ్యోత్స్న. ఎందుకంటే 2 రోజుల్లో మీటింగ్ అని చెప్పారు. ఆ మీటింగ్ని ఎలా ఆపాలో నీకు తెలీదు. ఎందుకంటే రెస్టారెంట్ని నెంబర్ 1 స్థానంలోకి తీసుకొచ్చే నేపథ్యం, సామర్థ్యం నీకు లేదు జ్యోత్స్న. ఖచ్చితంగా మీటింగ్ని ఆపాలి. అందుకోసమనే నేను ఎలాంటి సహాయం చేయలేనని నువ్వు తెలుసుకుని ఇంటికి వచ్చి ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేటట్టుగా మామయ్య కోపంలో అత్తను అనరాని మాటలు అనేటట్టుగా నువ్వే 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 రెచ్చగొట్టావు. నువ్వు రెచ్చగొట్టడం వల్లే కావాలని మామయ్య మాట కోపంలో అంటే ఆ బాధ, చెల్లెల్ని బాధ పెట్టాను అనే బాధ. ఎందుకంటే చెల్లెలంటే మామయ్యకి అపారమైన ప్రేమ. ఎందుకంటే తన తల్లి చిన్నప్పుడే చనిపోతే చెల్లెల్ని సొంత బిడ్డలా చూసుకున్నాడు మామయ్య. అలాంటి చెల్లెలు బాధపడిందనే బాధతో భార్యను కోపంలో ఒక మాట అన్నాడు. ఆ మాటకు అత్త చాలా బాధపడింది. ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధపడి ఇల్లు దాటినప్పుడు నువ్వు చూసి ఎందుకు వదిలేసావో చెప్పనా? అత్త వెళ్ళిపోతే ఒక 4-5 రోజులో లేదా ఎన్ని ఒక రోజులు బయటే ఉండిపోతుంది. అలా ఉండిపోతే ఇంకా ఆఫీసు గొడవ, హోటల్స్ గొడవ ఏమీ పట్టించుకోరు కాబట్టి, పట్టించుకోకుండా ఉంటేనే గొడవ ఉండదు కాబట్టి నువ్వు ఆలోచించవు జ్యోత్స్న. అలా ఆలోచించావు కాబట్టే ఎలాంటి గొడవ లేదని ఇంకా ఇంట్లోనే హ్యాపీగా ఉండొచ్చు, CEO స్థానంలో నువ్వే ఉండొచ్చు అన్న ఉద్దేశంతోనే ఇదంతా చేశావు. మా ఇంటికి పోలీసులను తీసుకెళ్లి మరీ వెతికించాల్సిన అవసరం ఏంటో చెప్పనా? ఎక్కడ నేను దీప కలిసి సుమిత్రత్తని ఇంటికి తీసుకొచ్చేస్తే నువ్వు అసలు ఇంట్లో ఒక జీరోలా ఉంటావు అన్న విషయం నీకు తెలిసిపోయి నువ్వు పారు కలిసి ప్లాన్ చేసి అత్త మా ఇంట్లో ఉందని బలవంతంగా అత్తని తీసుకువెళ్ళడం కోసం వచ్చావు, నాకు తెలియదనుకుంటున్నావా అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా సుమిత్ర దశరథు ఇద్దరు కూడా దూరం దూరంగానే చూస్తారు కదా. చూసేసరికి ఇంకా సుమిత్ర కాస్త ఆ మాటలు వింటూ వింటూనే పక్కకు వచ్చేస్తుంది. అలా ఇద్దరు కూడా ఒకరి పక్కన ఒకరు నిలబడి వాళ్ళ మాటలు వింటారు. ఇన్ని రోజులు ఆయన్ని షూట్ చేసింది దీపాని నమ్మాను, దీపను అసహించుకున్నాను, దీపను క్షమించును అన్నాను. కానీ షూట్ చేయించింది జ్యోత్స్ననా? నా కూతురు నా భర్తను షూట్ చేయించి చంపాలనుకుందా? అసలు ఏంటిదంతా? అందుకనేనా దీపం మీద కోపం పెరగాలని ప్రతి క్షణం జ్యోత్స్న చూసేది? అసలు దీపకు జ్యోత్స్న అంటే, జ్యోత్స్నకు దీప అంటే ఎందుకు ఇష్టం లేదు? కార్తీక్ని పెళ్లి చేసుకుంది కాబట్టి తను కార్తీక్ని పెళ్లి చేసుకోవడానికి వీల్లేక ఇలా చేసిందా జ్యోత్స్న? తప్పు చేసింది, మా భార్యాభర్తల మధ్య ఎడబాటు నిలిపింది అని చెప్పి వెనక్కి చూసేసరికి దశరథ కనిపిస్తాడు. ఏమండి అనుకుంటూ వెళ్ళి దశరథని పట్టుకుంటుంది. క్షమించు సుమిత్ర, నేను తప్పు చేశాను అనగానే, మీరు కాదండి తప్పు చేసింది, నేను జ్యోత్స్న మాటలు నమ్మి మంగళసూత్రం తీసి మీ దృష్టిలో పాపాత్మురాల్లా మిగిలిపోయాను. నిజానికి ఆ మంగళసూత్రాలు తీసింది నేనేనండి, కానీ తీయించింది మాత్రం జ్యోత్స్న అని చెప్పాను. కానీ అర్థమవుతుంది సుమిత్ర, నువ్వు నా భార్యవి, నా భార్య తప్పు చెయ్యదు, కానీ జ్యోత్స్న నన్ను చంపడానికి ప్రయత్నించడం ఏంటి సుమిత్ర? నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను దాన్ని కన్న తండ్రినే కదా, మరి నన్నెందుకు చంపడానికి ప్రయత్నించింది జ్యోత్స్న అని చెప్పాను. కానీ అదే నాకు అర్థం కావట్లేదండి అనగానే ఖచ్చితంగా కార్తీక్ తెలుసుకుంటాడు, తెలుసుకున్నవాడు కాస్త ఖచ్చితంగా మన ఇంటికి వచ్చి చెప్తాడు అని చెప్పి ఇంకా ఒకరినొకరు పట్టుకుని ఏడ్చేసరికి ఇంకా వాళ్ళని కాస్త జ్యోత్స్న చూస్తుంది. అప్పటి వరకు అడ్డుగా నిలబడ్డ కార్తీక్ కాస్త తప్పుకోవడంతో వాళ్ళిద్దరూ ఒకరినొకరు హత్తుకుని ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇంతసేపు నువ్వు మాట్లాడిన మాటలు నేను మాత్రమే విన్నాననుకున్నావా? లేదు, అత్త మావయ్య కూడా విన్నారు. నీ నిజ స్వరూపం వాళ్ళకి తెలిసిపోయింది. ఇన్ని రోజులు నువ్వు దశరథ మావయ్యని షూట్ చేయించింది ఎవరా ఎవరా అన్న ఆలోచనలో ఉన్నాం కదా, నువ్వని క్లారిటీ వచ్చేసింది. వాళ్ళు చూస్తున్నారని నువ్వు చేసిన తప్పులు నీ నోటితోనే ఒప్పుకునేటట్టు చేశాను. This is Karthik style. అర్థమవుతుందా నేను ఎందుకంత రెచ్చగొడుతూ నీతో మాట్లాడానో అనగాని చీట్ చేసావు బావా అనగాని ఎవరే చీట్ చేసింది? గుడి అయిపోయింది కాబట్టి నీ ఒంటి మీద చేయి చేసుకోవడం లేదు. మావయ్యని షూట్ చేసావని నువ్వని నేను అస్సలు అనుకోలేదు, కానీ షూట్ చేయించింది నువ్వేనన్న విషయం నీ నోటితో బయట పెట్టించడం కోసమే అలా మాట్లాడితే నువ్వు చెప్పాక నా మైండ్ బ్లాక్ అయింది. కన్న తండ్రిలా చూశాడు అనగానే అదేంటి కన్న తండ్రిలా అనగానే నీకు తెలుసు జ్యోత్స్న, నీ కన్న తండ్రి ఎవరో పెంచిన తండ్రి ఎవరో, ఆ నిజం త్వరలోనే బయటికి వస్తుంది, ఎందుకు అంత కంగారు పడిపోతావు అని చెప్పి కార్తీక్ చెప్పేసరికి ఇంకా జ్యోత్స్న ఏం మాట్లాడలేక అటునుంచి వెళ్ళిపోతుంది. అత్తయ్య మామయ్య అని చెప్పి కార్తీక్ దగ్గరికి వెళ్తాడు. చాలా thanks రా కార్తీక్, మళ్ళీ మేమిద్దరం ఇలా కలవడానికి కారణం నువ్వయ్యావు అని చెప్పాను. కానీ నేను కారణం అవ్వడం ఏంటి, అత్తయ్య నిన్ను అర్థం చేసుకుంది అనగానే లేదు కార్తీక్, మీ మామయ్యనే నేను అర్థం చేసుకున్నాను, అందుకే కల్మషం లేని మనుషుల మధ్యలోకి అలాగే ఏ కల్మషం తెలియని కార్తీక్ వాళ్ళ ఇంటికి వెళ్దాము అని చెప్పనేసరికి సరేనండి అని చెప్పనేసరికి ఇద్దరు కూడా బయలుదేరి వస్తారు. రావడంతో ఇంకా స్వాగతం పలికేసరికి ఇంకా అత్తయ్య మామయ్య రండి అని చెప్పి ఇంక ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి తీసుకొచ్చేసరికి కార్తీక్ అని చెప్పాను కానీ తాత నీకు ఇచ్చిన మాట ప్రకారం అత్తయ్యని ఇంటికి తీసుకొచ్చాను, మామయ్యతో సహా కలిపి తీసుకొచ్చాను అనగానే నాకు చాలా సంతోషంగా ఉందిరా కార్తీక్, నువ్వు మీ అత్తయ్యని మామయ్యని ఇలా తీసుకురావడం నాకు చాలా ఆనందంగా ఉంది అనగానే ఇది చెప్పాను కదా మామయ్య, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానని అత్తయ్యని మామయ్యని ఇంటికి తీసుకొచ్చాను, ఇంకా సంతోషంగా ఉండు, వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి గొడవలు రావు అని చెప్పాను. కానీ ఇంకా జ్యోత్స్న ఏంటే అని చెప్పనేసరికి ఏమీ లేదు గ్రాని, ఏమీ లేదు అనగానే ఎందుకే నువ్వు అంతలా టెన్షన్ పడిపోతున్నావు అనగానే ఏం జరుగుతుందో తెలియని స్థితిలో నేను ఉన్నాను గ్రాని. ఇప్పుడు నేనే నాన్నను షూట్ చేయించాను అన్న విషయం తాతకు తెలిసిందా నన్ను ఎక్కడికక్కడే ఉప్పు పాత్రేసేస్తాడు. తాతకు అసలే నాన్నంటే పంచప్రాణాలు. ఇప్పుడు ఏదైనా జరగరాంది జరిగితే పరిస్థితి ఏంటి, మమ్మీ ఇక మీదట నన్ను ఎలా చూస్తుంది అని చెప్పి జ్యోత్స్న కాస్త కంగారు పడుతూ ఉండేసరికి ఇంకా సుమిత్ర దశరథులు చాలా సంతోషంగా ఉంటారు. కార్తిక్ దీపెక్కడా అని చెప్పాను కానీ ఇంటి దగ్గరే ఉందత్తా అని చెప్పనేసరికి అర్జెంటుగా ఫోన్ చేసి దీపను రమ్మని చెప్పు, లేదా దీపను నువ్వే వెళ్ళి తీసుకునిరా అని చెప్పాను కానీ సరే అత్త అని చెప్పాను కానీ ఇప్పుడు దీపెందుకు సుమిత్ర అని చెప్పాను కానీ నేను చేసిన తప్పుని సరిదిద్దుకోవాలి, వదిన్ని కూడా రమ్మని చెప్పండి అని చెప్పనేసరికి ఒరే కార్తీక్ అని చెప్పాను కానీ చెప్పు మామయ్య అనగానే వదిన్ని అనసూయని కూడా రమ్మని, మీ అమ్మని అనసూయని కూడా రమ్మని చెప్పు, రౌడీని తీసుకురా అని చెప్పాను కానీ రౌడీ స్కూల్కి వెళ్ళింది కదా ఎందుకు ఇంట్లో గొడవల మధ్య ఎందుకు అని చెప్పనేసరికి సరే వీళ్ళని తీసుకురా అని చెప్పాను కానీ సరేనని ఇంక ఇంటికి ఫోన్ చేసేసరికి ఏంటి బాబా ఫోన్ లిఫ్ట్ చేయవు అని చెప్పాను కానీ అదో పెద్ద కథ, ఇంటికి వచ్చి వివరంగా చెప్తాను, జోష్ నాటక్ కట్టించేశాము సుమిత్రమ్మ అనగానే అత్త ఇంటికి వచ్చేసింది, నిన్ను ఇంటికి తీసుకురమ్మని అత్తే చెప్పింది, నేను వస్తున్నాను అమ్మ నువ్వు పెద్దమ్మ ముగ్గురు రెడీ అయి ఉండండి అని చెప్పాను కానీ సరేనని అందరూ రెడీ అయి ఉంటారు. రెడీ అయి ఉండేసరికి ఇంకా వెంటనే శ్రీధర్కి ఫోన్ చేస్తాడు కార్తిక్, మాస్టారు ఒక్కసారి తాత వాళ్ళ ఇంటికి రండి అనగానే అలాగే రా అని చెప్పి శ్రీధర్ కూడా బయలుదేరి వచ్చాక ఇంకా సుమిత్ర అందరి ముందు జ్యోత్స్న చెంప పగలగొట్టి నిన్ని రోజులు నా భర్తను షూట్ చేసింది దీప అని నమ్మాను, కానీ షూట్ చేయించింది నువ్వన్న విషయం తెలిసాక నా రక్తం మరిగిపోతుంది, నిన్ను జీవితంలో క్షమించను, కన్న కూతురు కాబట్టి ఇంట్లో పెట్టుకుని భరించడం తప్ప వేరే మార్గం లేక చేస్తున్నాను అని చెప్పి ఇంకా చెప్తుంది సుమిత్ర. అయితే చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జ్యోత్స్న చేసిన తప్పులు కార్తీక్ తన తెలివితేటలతో ఒప్పుకునేటట్టు చేయాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.